హాయ్, అందరికీ నమస్కారం అండి. MS Tutorialకి మీ అందరికీ స్వాగతం. నేను మీ లలిత్ సార్ని. ఈరోజు మనం నిన్న చెప్పేసుకున్నాం సందులు, తెలుగు సందులన్నీ అయిపోయాయండి. వాటికి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది, మీరు అందరూ చూశారు. ఇక ఈరోజు మనం సంస్కృత సంధులు ప్రారంభిద్దాం. సంస్కృత సంస్కృత సంధులు అంటే సంస్కృత భాష నుంచి కొన్ని సంధులు మనకి ఏర్పడడం డైరెక్ట్గా అలానే తీసేసుకున్నాం మనం. వాటిని డైరెక్ట్గా చిన్నయ సూరి గారు కూడా వారు రాసినటువంటి బాల వ్యాకరణంలో వాటిని యథా యథాతథంగా తీసేసుకోవడం జరిగింది. ఈరోజు ఆ సంధుల గురించి ఒక్కసారి మనం చూద్దాం. ఈ ఈరోజు day day six, Telugu day six, ఆరో రోజు అండి. ఇప్పటికే మనం ఈ ఫైవ్ డేస్లో మనం చెప్పుకోవాల్సిన వ్యాకరణం మొత్తం చెప్పేసుకున్నాం. ఇక ఈ చివ ఈ డే సిక్స్ ఈ వారాంతానికి ఇదేనండి. నెక్స్ట్ రేపు ఇక డే సెవెన్లో మనకు రివిజన్ ఉంటుందని మన షెడ్యూల్ ఇచ్చుకోవడం జరిగింది. ఈ డే సిక్స్ సిక్స్లో భాగంగా మనం సంస్కృత సంధుల గురించి చూద్దాం. మొదటిది సవర్ణ దీర్ఘ సంధి, రెండవది గుణ సంధి, మూడు వృద్ధి సంధి, నాలుగు యనాదేశ సంధి. మొదటిది ఏంటంటే సవర్ణ దీర్ఘ సంధి. మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం ఈ సవర్ణ దీర్ఘ సంధి. సో ఆ ఈ ఊరులకు సవర్ణాలైన అచ్చుల పరమైతే వాటికి దీర్ఘం ఏకాదేశం అవుతుంది. ఈ వీటి సూత్రం ఏంటంటే ఆ ఈ ఊరులకు సవర్ణాలైనటువంటి అచ్చుల పరమైతే వాటికి దీర్ఘం ఏకాదేశం అవుతుంది. ఇక్కడ ఏకాదేశం అవడం అంటే ఏంటి? మీరు మాకు ఆదేశం అంటే ఏందో చెప్పారు, మరి ఏకాదేశం అంటే ఏందో చెప్పలేదు. ఏకాదేశం అంటే ఏంటంటే రెండు అచ్చులు ప్రా సంధి జరుగుతున్నప్పుడు ఒక అచ్చు దాని పరంగా రావడం, ఒకటే రావడాన్ని మనం అక్కడ ఏకాదేశం అని అంటారు. అదేనండి ఏకాదేశం అంటే, మరేమీ లేదు. ఇక ఈ ఆయి ఊరులకు సవర్ణాలైనటువంటి ఆయి ఊరు ఊరు రూలు, ఈ ఆయి ఊరులకు సవర్ణాలు, సవర్ణాలు అంటే ఇక్కడ ఆకి సవర్ణం వచ్చేసరికి ఆ ఆ ఆకి సవర్ణాలు. ఇక ఈకి చూడండి, ఈకి సవర్ణాలు. ఇలా ఆ ఈ ఊరులకు సవర్ణాలైనటువంటి అచ్చుల పరమైనప్పుడు ఇలాంటి సందర్భంలోనే వాటికి దీర్ఘం అంటే దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. ఏకాదేశం అంటే ఆదేశంగా రావడం అంటే ఏంటండి? శత్రువుగా రావడం. ఒకసారి చూద్దాం, వాటి యొక్క ఉదాహరణ చూద్దాం. ఒకసారి చూడండి. విద్యార్థి, మొదటి పదం విద్యార్థి. దీని ఈ రెండు పదాలను విడగొట్టినప్పుడు చూడండి ఇక్కడ ఏం జరుగుతుందో.
విద్య ప్లస్ అర్ధి, విద్యను అర్థించేవాడు కాబట్టి విద్యార్థి అయింది ఇక్కడ. విద్య ప్లస్ అర్థి. దీంట్లో ఈ దాలో ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది. చూడండి, రెండు సమానమైనటువంటి, ఇక్కడ సవర్ణాలు అంటే సమానంగా ఉండాలన్నమాట. ఈ రెండు ఒకటే కాబట్టి, ఒకే జాతికి చెందినవి కాబట్టి ఇక్కడ కలిపినప్పుడు మనకి దీర్ఘం, ఈ దీర్ఘం రావడం గమనించాం విద్యార్థులు దా మీద ఇక్కడ దీర్ఘం రావడం గమనించాం కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి అంటారండి. ఏమని పిలుస్తారండి? సవర్ణ దీర్ఘ సంధి. మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం, ఓ చాలా చోట్ల వచ్చింది ఇది, ఈ సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ ఇంకొక ఉదాహరణ చూడండి. ఋషీశ్వరుడు, ఋషి ప్లస్ ఈశ్వరుడు, ఋషి ప్లస్ ఈశ్వరుడు. ఇక్కడ చూడండి, షీలో ఈ ఉంది. గుడి అంటే మనం చెప్పుకున్నాం నిన్న, మనం గత వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. గుడి అంటే దానికి వచ్చే అన్నం సవర్ణం వచ్చేసరికి ఈ అండి. ఇందులో ఈ ఉంది, ఇక్కడ ఈ రావడం జరిగింది. ఈ ఇది సవర్ణాలు అన్నమాట. ఈ ఈ అనే ఈ ఈలు అనేవి రెండు సవర్ణాలు కాబట్టి ఇక్కడ సవర్ణాలు రావడం జరిగింది కాబట్టి వాటికి సంధి జరిగితే దీర్ఘం ఏకాదేశం అవుతుంది అన్నాడు. దీర్ఘం వచ్చిందో లేదో చూద్దాం ఉండండి. ఇక్కడ ఇక్కడ షీ అనేది రావడం జరిగిందండి. గుడి మీద పొల్లు రావడం జరిగింది. దీర్ఘం అని పిలుస్తారండి. ఇది గుడి దీర్ఘం అండి. ఋషీశ్వరుడు, ఋషీశ్వరుడు. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఇంకో ఉదాహరణ చూడండి. ఫలంబు ప్లస్ ఊర, ఫలంబులూరక అనే పదాన్ని మనం విడగొడితే ఫలంబులూరక, దాన్ని ఇలా విడగొడుతున్నాను చూడండి. ఫలంబులు ప్లస్ ఊరక. దీంట్లో చూడండి ఇక్కడ కొమ్ము ఇచ్చాడు. మనం గత వీడియోలో చెప్పుకున్నాము. కొమ్ము అంటే ఇక్కడ ఏముంటుందండి? ఏ అచ్చు వస్తుంది కొమ్ము అంటే? ఊ అనేది రావడం జరుగుతుంది. ఊ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఊ అని రావడం జరిగింది. ఈ పక్కన ఉన్నటువంటి అచ్చు ఊ, రెండు సవర్ణమైనటువంటి అచ్చులు. ఇలా రెండు సవర్ణమైనటువంటి అచ్చులకి సంధి జరిగితే వాటికి దీర్ఘం ఏకాదేశం రావడం ఈ సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ చూడండి, లూలో కొమ్ము మాత్రమే ఉంది. ఇక్కడ కలిపినప్పుడు, విడగొట్టినప్పుడు కొమ్ము కొమ్ము మాత్రమే ఉంది. కానీ కలిపితే ఏమైంది? ఆ కొమ్ముకు దీర్ఘం రా ఆదేశంగా రావడం మనం గమనించవచ్చు. ఇక్కడ చూడండి, ఆ కొమ్ముకి మనం దీర్ఘం కూడా ఆదేశ ఏకాదేశంగా రావడం గమనించవచ్చు. ఇలా జరిగితే దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఇక మరొక ఉదాహరణ చూడండి.
పితృణం, పితృ ప్లస్ రుణం. దీనిలో చూడండి, దీనిలో ఒకసారి గమనించండి. ఇక్కడ ఇక్కడ ఈ వృత్తం అనేది రూని తెలియజేస్తుందండి. ఇక్కడ రూ అనేది రెండు ఉన్నటువంటి అచ్చు రు, ఈ పక్కన ఉన్నటువంటి అచ్చు రు. ఈ రెండు సవర్ణాలైనటువంటి అచ్చులే కదా. ఇలా రెండు సవర్ణాల మధ్య సంధి జరిగిందా లేదా? జరగబట్టే కదా ఇక్కడ వృత్వానికి కొమ్ము రావడం జరిగింది, కొమ్ము రావడం జరిగింది. ఇలా ఆయి ఊరులకు సవర్ణాలైనటువంటి అచ్చుల పరమైతే ఆయి ఊరు ఆయి ఊరులకు సవర్ణాలైనటువంటి అచ్చుల పరమైతే వాటికి దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. ఇది సంధి సూత్రం అండి. సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం ఇది. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఇక రెండవ సంధి వచ్చేసరికి మన సంస్కృత సంధుల్లో గుణసంధి. గుణసంధి దీన్ని చూద్దాం, ఇది ఎలా ఉంటుంది. ఈ సంధి యొక్క సూత్రాన్ని ఒకసారి చూద్దామండి. సూత్రం ప్రకారం ఆకారానికి అంటే ఆకి, ఆకారానికి ఈ ఊ రూలు, ఆకారానికి ఈ ఊ రూలు పరమైతే వాటికి ఏఓఆర్లు అని ఏకాదేశంగా వస్తాయండి. ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇక్కడ ఏఓఆర్లని మనం ఏమని పిలుస్తామంటే అండి గుణాలు అని పిలుస్తామండి. ఏమని పిలుస్తామండి? గుణాలు అని పిలుస్తాం. అందువల్ల ఈ ఏ వాళ్ళు గుణాలు రావడం వల్ల దీన్ని గుణసంధి అని పిలుస్తారండి. ఏమని పిలుస్తారు? గుణసంధి అని పిలుస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆకారానికి ఈకారం పరం అయితే ఏ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆకి ఈ పరమైతే సంధి జరిగే చోట వచ్చే ఏకాదశంగా వచ్చే వర్ణం ఏంటండి? ఏ అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఆకి ఊ పరమైతే వచ్చేది ఓ, ఆకి రూ పరమైతే వచ్చేది అర్. ఇలా ఆకారానికి ఈ ఊరులు పరమైతే వాటికి ఏఓ ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇది సంధి సూత్రం. ఇక్కడ షార్ట్ కట్ కూడా ఇచ్చారు, ఒకసారి గమనించండి దీన్ని. నెక్స్ట్ వాటి యొక్క ఉదాహరణలు నేను చెప్తాను, ఒకసారి చూడండి. భరత ప్లస్ ఊర్వర, భరత ప్లస్ ఊర్వర. ఇక్కడ భరతాలో ఆ ఉంది, తాని ఆ లేకుండా పలకడానికి ట్రై చేయండి, అనే పొల్లు వస్తుంది కానీ అక్షరం రాదండి. అందువల్ల ఈ తాలో ఆ ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చినటువంటి అచ్చు ఏంటండి? రెండో ఊ, ఊ. ఈ రెండింటికి సంధి జరిగితే ఏమవుతుంది చూడండి. మన సంధి సూత్రం ప్రకారం ఏమైందండి? ఆకి ఊ అనేది పరమైతే వచ్చే వర్ణం ఏంటండి? ఓ రావాలి. కలిపితే ఓ అనేది మనకు రావాలి. అలా రాకపోతే అది అది గుణసంధి అయితే అవదండి. ఒకసారి చూడండి, కలుపుదాం. భరత, భరతోర్, భరతోర్వర, ఆ ఊ కాస్త ఇక్కడ మనకు ఓగా మారిపోయింది. ఇక్కడ ఓత్వం పొల్ అంటే దాన్ని తెలియజేసేటువంటి అచ్చు ఓ. ఒకసారి చూడండి, ఇక్కడ భరతోర్వర కలిపితే ఇలా ఓకారం అయితే వస్తుందో దాన్నే మనం గుణసంధి అని పిలుస్తారండి. అలా రాకపోతే అది గుణసంధి కానే కాదు. ఇక మరొక ఉదాహరణ చూడండి. ఈ ఊ అనే దాన్ని సాటిస్ఫై చేసింది, ఆకారానికి ఊ అనేది రావడం సంతృప్తి చెందింది. మరి ఒకసారి చూద్దాం, ఇక్కడ ఏం నెక్స్ట్ కూడా చూద్దాం. గజ ప్లస్ ఇంద్రుడు, గజ ప్లస్ ఇంద్రుడిని కలిపి చూస్తానండి. గజేంద్రుడు, గజ ప్లస్ ఇంద్రుడు గజేంద్రుడు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఆ ఉంది, ఆకి ఈ పరమైంది, ఈ అనే అచ్చు పరమైంది. ఇక్కడ వచ్చినటువంటి అచ్చు ఏంటండి ఇక్కడ ఏ, ఆకు ఈ పరమైతే వచ్చేటువంటి వర్ణం ఏ. ఇందులో ఏ ఎక్కడ ఉందండి? జా మీద ఉన్నటువంటి ఏత్వం పొల్లు అండి. ఏత్వ దీర్ఘాన్ని మనం ఏ అనే అచ్చుతో, ఏ అచ్చు అనే దాంతో సూచిస్తారన్నమాట. ఇక్కడ గజేంద్రుడు, దీంట్లో ఏత్వం పుల్లు రావడం జరిగింది. దీన్ని కూడా సంతృప్తి చెందింది ఈ నియమానికి కూడా. ఇక మూడవ ఉదా మూడవ ఉదాహరణ చూస్తే రాజా ప్లస్ ఋషి, రాజా ప్లస్ ఋషి. దీన్ని చూడండి ఒకసారి, రాజర్షి. ఇందులో ఈ పక్కన జాల ఆ ఉండడం వల్ల దాన్ని అర్షి, అర్, అర్ అనే శబ్దం మనకు రావడం జరుగుతుంది. ఇందులో ఆ అనే అక్షరం ఉంది, అచ్చు అనేది ఉండడం ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడేమో రు అనే అచ్చు ఉంది. ఆకి రు, ఆకారానికి రు అనే అచ్చు పరమైతే వచ్చేటువంటి వర్ణం అర్ అనేది రావాలన్నమాట. దీంట్లో వచ్చిందా లేదో ఒకసారి చూసుకోండి. రాజర్షి, అర్షి, అర్ అనే శబ్దం రావడం జరిగింది. అంటే ఈ నియమాన్ని కూడా సంతృప్తి చెందడం జరిగిందనమాట. ఇక నాలుగో ఉదాహరణ చూడండి, సూర్య ప్లస్ ఉదయం, సూర్య ప్లస్ ఉదయం. దీన్ని కలిపి రాస్తాను ఒకసారి చూడండి. సూర్యోదయం, సూర్యోదయం. ఇక్కడ ఆ ఉంది, ఆకారానికి ఊకారం పరమైతే వచ్చేటువంటి వర్ణం ఏంటండి? ఓ, ఓత్వం పొల్లు. దీనిలో ఉన్నటువంటి అచ్చు ఓ వచ్చిందా లేదా? దీని సంతృప్తి పరిచిందా లేదా? పరిచింది కాబట్టి ఈ గుణసంధిని చెందినటువంటి ఉదాహరణ. ఇక్కడ చూడండి ఒక్కోసారి, గుణసంధి అంటే సూత్రం ప్రకారం ఆకారానికి ఈ ఊరులు పరమైతే, ఆకారానికి ఈ ఊరులు పరమైతే వాటికి ఏవో ఆర్లు ఏకాదేశంగా వస్తాయి అన్నమాట.
చూసాంగా. ఓకే, నెక్స్ట్ ఇప్పటి వరకు మనం సవర్ణ దీర్ఘ సంధి గురించి చెప్పుకున్నాం, గుణ సంధి గురించి చెప్పుకోవడం జరిగింది. ఇక మూడవది వృద్ధి సంధి. వృద్ధి సంధి దీని యొక్క సూత్రం చూడండి. ఆకారానికి ఏ ఐలు పరమైతే, ఆకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, అదే ఆకారానికి ఓ ఔలు పరమైతే ఔకారము, అదే ఆకారానికి రూకారం పరమైతే వచ్చేది అర్ అనే శబ్దం వస్తుంది. చూడండి ఒకసారి, ఈ ఆకి ఏ ఐలు పరమైతే వచ్చేది I, ఓ ఔలు పరమైతే వచ్చేది ఔ, రు అనేది పరమైతే వచ్చేది అర్. ఇలా ఏర్పడితే కనుక దీన్ని వృద్ధి సంధి అని పిలుస్తారు. ఎందుకు వృద్ధి సంధి అంటారంటే మన పారిభాషిక పదాల్లో చెప్పుకున్నామండి. వర్ణమాల అప్పుడు కూడా నేను చెప్పాను. వృద్ధులు అంటే ఏంటంటే ఏఐ ఏఐ ఓ ఔలను మనం వృద్ధులు అని పిలుస్తారు. వృద్ధులతో ఏర్పడుతున్న సంధి కాబట్టి అది కూడా ఇది ఆదేశాలుగా ఈ ఐకారము, ఔకారం, ఆర్కారాలు రావడం వల్ల దీన్ని వృద్ధి సంధి అని పిలుస్తారు. వృద్ధి ఆదేశంగా వస్తుంది. వాస్తవానికి దీన్ని చెప్పాలంటే వృద్ధి ఆదేశ సంధి అని పిలవాలి. అందువల్ల దీంట్లో ఎక్కువగా వృద్ధులు వస్తున్నాయి కాబట్టి దీన్ని వృద్ధి సంధి అని పిలవడం జరిగిందండి. ఇక్కడ సూత్రం గుర్తుంచుకోవాలండి. ఆకారానికి ఏ ఐలో అయితే వస్తే ఏమో ఐ అనేది రావాలి సంధి జరిగినప్పుడు. మళ్ళీ ఓ ఔలు వస్తే సంధి జరిగేటప్పుడు ఏ ఏం రావాలి? ఔ రావాలి. ఇక రూకారానికి ఏం రావాలండి? ఆర్ అని ఆర్ అనేది రావాలి. ఇక్కడ మీకు షార్ట్ కట్ ఇచ్చాను చూడండి, గమనించండి దీన్ని. ఆకి ఏ ఐలు వచ్చాయి, ఐ వచ్చింది. ఆకి ఓ ఓ ఔలు వచ్చాయి, ఔ రావడం జరిగింది. ఆకి రూ అనేది రావడం జరిగింది, ఆర్ అనేది రావడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ వీటికి సంబంధించినటువంటి ఉదాహరణలు ఒకసారి చెప్తాను, ఒకసారి చూడండి. దివౌకసులు, దీన్ని విడగొట్టి చూస్తే చూడండి, దివా ప్లస్ ఓకసులు, దివా ప్లస్ ఓకసులు. దీన్ని ఇలా రాయాలండి. ఇక్కడ ఈ వాలా ఉన్నటువంటి ఆ ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి అచ్చు ఏంటంటే ఓ. మనకు రెండో నియమం ప్రకారం చూడండి ఓ రావడం జరిగింది. ఆకారానికి ఓ అనేది పరమైంది, ఇక్కడ ఆకి ఓ రావడం జరిగింది కాబట్టి వచ్చేటువంటి ఆదేశంగా వచ్చేటువంటి వర్ణం ఏంటంటే ఇక్కడ వృద్ధుల్లో అవు అనేది రావాలి. కలిపినప్పుడు వా మీద ఔత్వం అనేది రావడం జరిగింది. ఔత్వం సింబల్ ఏంటంటే ఔ. ఓకే, నెక్స్ట్ రెండో ఉదాహరణ చూడండి. గంగౌగం, గంగౌగం, గంగా ప్లస్ ఓగం. దీన్ని కలిపినప్పుడు గంగౌగం రావడం జరిగింది. ఇక్కడ ఏముందండి? కాలం ఆ అనే అచ్చు ఉంది. ఈ ఓ అనేది ఆదర్శంగా వచ్చింది, ఓ అనేది పరమైంది. ఈ ఆ అనే అచ్చుకి ఓ అనేది పరమైంది. ఇక్కడ మనం రెండో నియమం ప్రకారం అవ్వ అనేది రావాలి కలిపినప్పుడు. గాలో ఉన్నటువంటి అచ్చు ఏంటంటే గౌ, ఔ, అవ్ అనే అచ్చు అనేది రావడం జరిగింది ఏకాదేశంగా. ఇక మూడవ ఉదాహరణ చూడండి. వసుదైక, వసుధ ప్లస్ ఐక. చూడండి ఇక్కడ దాలో ఆ ఉంది, ఈ పక్కన ఉన్నటువంటి అచ్చు ఐ. ఆకారానికి ఏ ఐలో ఐ పరమైంది అంటే రావాల్సింది ఏంటంటే ఏకాదేశంగా వచ్చే వర్ణం ఏంటండి? ఐ రావాలి. ఇక్కడ చూడండి దాకా ఏమో యాడ్ అయింది? ఐత్వం యాడ్ అయింది. ఐత్వం అంటే సింబల్ ఏంటండి? ఐ. వచ్చేటప్పుడు వచ్చేంటంటే స్వరం ఏంటి? I. Next ఇది నాలుగవ ఉదాహరణ చూడండి, రుణార్ణం. రుణ ప్లస్ అర్ణం, రుణ ప్లస్ రుణం, రుణ ప్లస్ రుణం. మనం ఏమనుకుంటామంటే రుణాన్నాన్ని రుణము ప్లస్ అర్ణం అని రాసుకోవచ్చు అని అనుకుంటామండి, కానీ అలా రాయడం చాలా తప్పండి. దాన్ని అలా విభజించరు. రుణము రుణ ప్లస్ రుణం రుణాన్నం అని పిలుస్తారండి. దీన్ని విడగొట్టేటప్పుడు ఒకసారి గమనించాలి, ఆమ్రేడితం లాగా ఉంటుంది. ఈ ఒక్కసారి ఈ ఒక్కటి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది. ఇలా వచ్చినప్పుడు దీంట్లో ఉన్నటువంటి నాలో ఉన్నటువంటి అచ్చు ఆ, ఇక్కడ పరమైనటువంటి పూర్వ పరస్వరంలో పరమైనటువంటి అచ్చు ఏంటండి? రు అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆకి రూపరమైతే వచ్చేది అర్. రుణానం రుణాన్నంలో అర్ అనే శబ్దం రావడం గమనించవచ్చు మనం. అర్ణం, రుణార్ణం. కాబట్టి ఇవి ఈ నియమాన్ని సంతృప్తి పరిచాయి కాబట్టి ఇవి వృద్ధి సంధి సూత్ర ఉదాహరణలు అన్నమాట. ఇక ఇలాంటి మన టెక్స్ట్ బుక్ లో చాలా ఇవ్వడం జరిగింది. వృద్ధి సంధికి సంబంధించినటువంటి పేజ్ నెంబర్ నైన్టీ నైన్ లో వచ్చాయండి. ఒక్కసారి ఆ టేబుల్ కనుక చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. మీ టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకొని చూడండి. ఈ టెక్స్ట్ బుక్ లో ఇచ్చినటువంటి డిఫరెంట్ వర్డ్స్ నేను ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మీకు ఇలాంటివి అడుగుతాడు ఒకవేళ అడగవలసి వస్తే వీటి గురించి. ఇక చూడండి, ఇక నాలుగవ సంధి. ఇప్పటి వరకు సవర్ణ దీర్ఘ సంధి చూసాం, గుణ సంధి చూసాం, వృద్ధి సంధి చూసాం, యనాదేశ సంధి. ఇక చివరిది యనాదేశ సంధి. ఈ సూత్రం ఏంటంటే అండి, ఈ ఊరులకు ఇక్కడ చూడాలి, ఈ ఊరులకు అసవర్ణములైనటువంటి అసవర్ణములైనటువంటి అచ్చుల పరమైతే ఎన్నులు. ఇక్కడ ఎన్నులు అంటే ఏం లేదు, వేరేది ఏం లేదండి, ఎవరలను ఎన్నులను పిలుస్తారు. ఈ ఎవరలు ఆదేశంగా వస్తాయి. ఈ ఎవరలు ఆదేశంగా రావడం జరుగుతుందన్నమాట. మీరు ఈ సంస్కృత సంధులన్నిటికీ మీరు బాగా గమనిస్తే ప్రతి సూత్రంలోనూ ఆ ఈ ఊరులు మాత్రమే ఉంటుంది. ఇవి సంస్కృత సంధుల్లో అచ్చులతో ఏర్పడే సంధులండి. ఈ నాలుగు అచ్చులతో ఏర్పడే సంధులండి ఈ నాలుగు. అందువల్ల ప్రతి సూత్రంలోనూ ఈ ఆ ఈ ఊరునే ఎక్కువగా ఉంటాయండి.
ఇక్కడ ఈ సంధి, ఈ యనాదేశ సంధి యొక్క సూత్రం చూడండి. ఈ ఊరులకు అసవర్ణములైన, సవర్ణ దీర్ఘ సంధిలో సవర్ణములైన అని చెప్పాం కదా. సవర్ణములంటే ఆ జాతికి ఆ కోవకు చెందినవి ఉండాలి. ఇక్కడ అసవర్ణములైన అచ్చులు, ఆకి ఆ అనేది రాకూడదు, ఇంకే అచ్చైనా రావచ్చు. ఉన్న పదిహేనులో మిగతా ఏదైనా రావచ్చు. అలానే ఈకి ఆ అదే అచ్చు రావాల్సిన రూల్ లేదు, ఈకి ఈ రావాల్సిన అవసరం లేదు, ఇక ఏవైనా రావచ్చు. ఇలా వస్తే, ఇలా పరమైతే వాటికి ఆదేశంగా ఎవరలు య వ ర అనే అక్షరాలు ఆదేశంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒకవేళ మన సంధిలో పూర్వస్వరంగా ఈ వస్తే దానికి బదులుగా వచ్చేది యా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఊ వస్తే వచ్చేది వా, రు వస్తే వచ్చేది రా. ఇలా ఎన్నులు ఆదేశంగా వచ్చే సంధిని యనాదేశ సంధి అని పిలుస్తారు. ఎన్నులు ఆదేశంగా వస్తాయి కాబట్టి దీన్ని యనాదేశ సంధి అని పిలుస్తారు. వీటికి సంబంధించినటువంటి మన టెక్స్ట్ బుక్కుల్లో ఎక్కడ మెన్షన్ చేయలేదండి. కాకపోతే మన సిలబస్లో యనాదేశ సంధి అని చెప్పి ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్లో అయితే వీటికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాకపోతే కొన్ని కొన్ని సంధుల అభ్యాసాల దగ్గర అక్కడ ఒక పదం, అక్కడ ఒక పదం, ఎయిత్ క్లాస్లో ఒకటి, నైన్త్ క్లాస్లో ఒకటి, సెవెంత్ క్లాస్లో ఒకటి, అలా మూడు పదాలు అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ సంధికి సంబంధించి ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మనం చదవాల్సిందే. వాడు నిర్వచనాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఏం చేయాలి, వాడు ఉదాహరణ అయితే ఇచ్చి వదిలేశాడు కాబట్టి, ఆ పదాలు ఇచ్చి వదిలేశాడు కాబట్టి మనం వాటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పైపెచ్చు సిలబస్లో కూడా మనకు మెన్షన్ చేశాడు యనాదేశ సంధి గురించి, అందుకోసమైనా తెలుసుకోవాల్సింది. ఇక్కడ చూడండి, అత్యంత, దీన్ని విడగొడితే అత్యా ప్లస్ అంత అనకూడదండి. ఇది ఏమనాలి, ఇది అత్యా ప్లస్ అంత అన విడగొట్టకూడదండి. దీనికి వచ్చేసరికి ఒక్కసారి చూడండి, అతి ప్లస్ అంత, అత్యంత, అతి ప్లస్ అంత. ఇక్కడ మన సంధి సూత్రాన్ని ఇది సంతృప్తి పరుస్తుందో లేదో ఒకసారి చూద్దాం ఉండండి. ఈ తీలో గుడి అంటే మనకు ఉన్నటువంటి అచ్చు ఏంటండి, పలికే స్వరం ఏంటండి, ఈ. ఈ పక్కన ఆదేశ దీని పరంగా వచ్చినటువంటి అచ్చు ఆ. ఇక్కడ మన సంధి సూత్రంలో ఈకి సవ అసవర్ణములైనటువంటి ఈ పక్కన ఈ రాలేదు, అసవర్ణంగా ఆ అనే ఇంకొక అచ్చు వచ్చింది కాబట్టి మన సంధి సూత్రం అనేది దీంట్లో సంతృప్తి చెందింది కాబట్టి ఇక కలిపినప్పుడు ఎవరిలో ఆదేశంగా రావాలి చూద్దాం. కలిపినప్పుడు యా అనేది వచ్చిందో లేదో ఈకి. ఇక్కడ చూడండి, తా కింద యావత్తు, తా కింద యావత్తు ఉండడం గమనించాం కదా, యా అనేది రావడం జరిగింది. అంటే ఈ సంధి సూత్రాన్ని ఈ ఉదాహరణ అనేది సంతృప్తి పరిచింది. అంటే దీంట్లో జరిగిన సంధి ఏంటండి, యనాదేశ సంధి. ఏ సంధి జరిగిందండి ఇక్కడ? యనాదేశ సంధి. యనా ఆ యా అనేది ఆదేశంగా రావడం జరిగింది. ఇక మరొక ఉదాహరణ చూడండి, అత్యధికం, అతి ప్లస్ అధికం, అతి ప్లస్ అధికం.
ఇందులో ఈ ఉంది, దీనికి పరమైనటువంటి అచ్చు ఆ, ఈకి ఆ వస్తే వచ్చేది యా, ఇదిగో యావత్ వచ్చేసింది. నెక్స్ట్ ఇంకోటి చూడండి, అత్యుత్తమం, అతి ప్లస్ ఉత్తమం, అతి ప్లస్ ఉత్తమం, అత్యుత్తమం. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ ఈ అనేది రావడం జరిగింది, దానికి అసవర్ణమైనటువంటి ఊకారం రావడం జరిగింది. దీనికి అసవర్ణమైనటువంటి ఊ రావడం జరిగింది పరమైనప్పుడు. ఈకి ఏ పరమైంది, దానికి ఈ అనేది కాకుండా వేరే అచ్చు రావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఈకి వేరే అచ్చు వస్తే వచ్చేటువంటి వర్ణం, ఆదేశంగా వచ్చే వర్ణం ఏంటంటే యా రావాలి. ఇక్కడ చూడండి యావత్తు రావడం జరిగింది, అంటే ఇక్కడ సంధి అనేది సంతృప్తి చెందింది. ఇక ఈ మూడు ఉదాహరణలు మాత్రమే మనకి ఇవ్వడం జరిగిందండి. అవి కూడా వేరు వేరు టెక్స్ట్ బుక్లో ఎక్కడో ఒక చోట మెన్షన్ చేయడం జరిగింది. అలాంటివి మీకోసం కలెక్ట్ చేసి నేను ఇక్కడ ఇచ్చాను. కానీ మనకు సంధి ఇచ్చాడు కాబట్టి దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీకు వేరే బయటగా కూడా ఇస్తున్నా, ఊరక మీరు తెలుసుకోవడం కోసమే ఇవి నేను మెన్షన్ చెప్ చేసి చెప్తున్నాను. కింద ఇచ్చినటువంటి ఈ రెండు ఉదాహరణలు కేవలం ఈ సంధి గురించి అవగాహన కోసమే ఇస్తున్నా. ఈ మన టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు కానీ తెలుసుకోండి. ఇది ఒకసారి చూడండి, సు ప్లస్ ఆగతం, దీన్ని కలిపితే ఏమవుతుందో చూస్తారు ఒకసారి, అర్థం తెలుసుకోవాలి. సు అంటే మంచి, ఆగతం అంటే రావడం, మంచిగా మీరు రండి అని అడగడం అనమాట. దాన్ని ఏమని పిలుస్తారు? స్వాగతం, స్వాగతం. ఇందులో ఈ స్వాలో వా అనే అటువంటి వర్ణం రావడం జరిగింది. మన సూత్రం ప్రకారం ఏంటండి, ఇక్కడ సూలో ఊ ఉంది, ఇక్కడేమో పరమైనటువంటి అచ్చు ఏంటండి, దానికి అసవర్ణమైనటువంటి అచ్చు పరమైంది. ఇలా జరిగితే మన రెండో నియమం ప్రకారం చూడండి, ఊకి ఏం రావాలి? వా రావాలి. ఇక్కడ వాకు సంబంధించినటువంటి వర్ణం రావడం జరిగింది, గమనించవచ్చు. ఇక ఇంకొక ఉదాహరణ చూడండి, పిత్రాజ్ఞ. నేను కలిపినప్పుడు చూడండి ఇక్కడ ఒకసారి పిత్ర పితృ ప్లస్ ఆజ్ఞ, పిత్రాజ్ఞ అయిపోయింది ఇది. ఇందులో రకారం రావడం జరిగింది. అంటే ఇక్కడ వచ్చినటువంటి అచ్చు ఆ సారీ సారీ ఇక్కడ గమనించాలి, ఇక్కడ మీరు ఇక్కడ వృత్తం రావడం జరిగింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి అచ్చు రు రు అనేది రావడం జరిగింది. దానికి ఏ అచ్చు పరమైందండి? అసవర్ణమైనటువంటి ఆ పరమైంది. ఇలా అసవర్ణమైనటువంటి ఆ పరమైతే వచ్చేటువంటి నియమం ఏంటంటే మనకు మూడో నియమంలో చెప్పుకున్నాం, అకారానికి రూకా రూకారం పరమైతే వచ్చేది రా రావాలని. ఇక్కడ కలిపినప్పుడు రాకు సంబంధించిన ఒత్తు రావడం జరిగింది, రా అనే వర్ణం అందులో ఇది రావడం జరిగింది. కాబట్టి ఇది మూడు నియమాలని మనకి సంతృప్తి చెందించింది కాబట్టి దీన్ని యనాదేశ సంధి అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి ఇక్కడ? యనాదేశ సంధి అని పిలుస్తారు.
ఇప్పుడు వరకు చూసారు కానీ సంస్కృత సంధులు మనకు సిలబస్లో ఇచ్చింది ఇంతవరకే. మనం ఎక్కువగా కూడా చదవాల్సిన అవసరం లేదు. కాకపోతే స్కూల్ అసిస్టెంట్ తెలుగు అయితే ఇవి సరిపోవండి. ఇంకా సంస్కృత సంధులకు సంబంధించినటువంటి హల్ సంధులు కూడా ఉంటాయి, అవి కూడా చదవాలి. అవి వాటి వరకు మీకు ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ముందు ఇవి అయితే చూడండి ఒకసారి. ఈ సంస్కృత సంధుల్లో మనకు ఇచ్చిన నాలుగే నాలుగు ప్రధానంగా సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యణాదేశ సంధి. వీటికి సంబంధించిన ఉదాహరణలు టెక్స్ట్ బుక్లో చాలా ఇచ్చాడండి. మీకు ఇక్కడ ఇవన్నీ చెప్పలేకపోవచ్చేమో కానీ అవన్నీ టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకొని ఈ నియమాల అనుస- అనుగుణంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కటి చేయండి, చేస్తేనే వస్తాయి ఖచ్చితంగా. కాబట్టి ఎన్- ఎంతవరకు మా వీడియోస్ అన్నిటికీ సపోర్ట్ బాగా చేశారండి, మీ అందరూ ధన్యవాదాలు. And please like and share my channel and subscribe. Thank you.